Telugu Desam party ఆవిర్భావం ఒక చారిత్రాత్మకం. పార్టీ పెట్టిన 9 నెలల కాలంలో అధికారంలోకి రావడం అంటే అంత సులువు కాదు. అంతటి అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది తెలుగుదేశం పార్టీ. దానికి కారణం ముమ్మాటికి స్వర్గీయ నందమూరి తారక రామారావు. అంతలా దానికి పునాదులు వేశారు, పెద్ద వారధి కట్టారు. దాన్ని సక్సెస్ఫుల్ గా తీసుకెళ్లగలిగారు chandrababu. ఆ పార్టీ పడిలేచిన కెరటమే. ఎన్నో ఒడిదుడుకులను అధిగమించి chandrababu పార్టీని కాపాడుకోగలిగారు. కానీ chandrababu తర్వాత ఎవరు అంటే మాత్రం సమాధానం దొరకని పరిస్థితి. లోకేష్ రూపంలో ఆ పార్టీకి నాయకత్వం దొరికింది. అంతవరకు ఓకే. కానీ సంక్షోభాల నుంచి అధిగమించే స్థాయి లోకేష్ కుందా అంటే మాత్రం తటపటాయించక తప్పదు. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ ఉనికిని ప్రశ్నార్థకం చేసే చాలా రకమైన శక్తులున్నాయి. అందులో ప్రధానంగా janasena ముందుంటుంది. తెలుగుదేశం పార్టీని వైసీపీ ఓడించింది, వైసీపీని తెలుగుదేశం ఓడించగలిగింది. అంటే ఆ రెండు పార్టీల సిద్ధాంతాలు పరస్పరం విరుద్ధం. వైసీపీలో ఉండేది కాంగ్రెస్ భావజాలం. కాంగ్రెస్ పార్టీలోంచి పుట్టుకొచ్చిందే వైసీపీ. కానీ తెలుగుదేశం పార్టీ వైపు కాంగ్రెస్ శ్రేణులు రావాలన్నా రారు. YCP vote bank Telugu Desam party వైపు రావాలన్నా జరగని పని. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ ఓటు బ్యాంకు వైసీపీ వైపు రావాలన్నా కష్టమే. ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీకి వైసీపీ నుంచి ఎటువంటి నష్టం లేదు. కానీ అదే సమయంలో janasena నుంచి మాత్రం ప్రమాదం పొంచి ఉంది. janasena అభివృద్ధి చెందితే అది అంతిమంగా టీడీపీకి లాస్. భవిష్యత్తులో టీడీపీ నాయకత్వం సన్నగిల్లితే, పవన్ బలపడితే అంతిమంగా నష్టపోయేది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ భావజాలం కూడా వైసీపీకి వ్యతిరేకం. టీడీపీ శ్రేణులు అవసరమైతే janasena వైపు వెళ్లిపోతాయే తప్ప వైసీపీ వైపు వచ్చేందుకు ఇష్టపడవు. ఇలా ఎలా చూసుకున్నా జనసేనతో టీడీపీకి ప్రమాదం పొంచి ఉంది. మరోవైపు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ గురించి వేరే చెప్పనవసరం లేదు. chandrababu కంటే పవన్ను ఆ పార్టీ బలంగా నమ్ముతుంది. ఇందుకు కారణం లేకపోలేదు. స్వతహాగా ఎదగాలని భావిస్తోంది బీజేపీ. ఏపీలో 4 దశాబ్దాలుగా ప్రయత్నిస్తూనే ఉంది. కానీ దానికి ప్రధాన అడ్డంకి తెలుగుదేశం పార్టీ. అనుకూలంగా ఉన్నా వ్యతిరేకంగా ఉన్న బీజేపీ ఎదుగుదలకు ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఆ పార్టీని ఏకాకి చేస్తోంది. పొత్తు పెట్టుకున్నప్పుడు తక్కువ స్థానాలకు నిలువరిస్తోంది. ఏతవాత నష్టం బీజేపీకే. అందుకే తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తే ఖచ్చితంగా పవన్ ద్వారా తాను అనుకున్నది సాధించవచ్చు. ఎన్నికల్లో చివరి వరకు దీనికోసమే పాకులాడింది బీజేపీ. కానీ పవన్ వెనక్కి తగ్గలేదు. తెలుగుదేశం పార్టీని కలుపుకెళ్లే ప్రయత్నం చేశారు. కూటమి సక్సెస్ కావడంతో తెలుగుదేశం పార్టీ ప్రమాదం నుంచి బయటపడింది. కానీ భవిష్యత్తులో మాత్రం బీజేపీ వయా janasena నుంచి టీడీపీకి ప్రమాదం పొంచి ఉందని విశ్లేషకులు సైతం గట్టిగానే చెప్తున్నారు. బాల్ ఠాక్రే తర్వాత ఉద్ధవ్ ఠాక్రేను బీజేపీ ఎలా చేసిందో తెలియంది కాదు. అంతెందుకు, కాంగ్రెస్నే ముప్పు తిప్పలు పెట్టిన శరద్ పవార్తోనే ఒక ఆట ఆడుకుంది. అయితే chandrababu ఉన్నంత వరకు టీడీపీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఆయన వయోభారంతో ఓపిక తగ్గినా ఆ మరుక్షణం మాత్రం బీజేపీ ఆలోచన మారుతోంది. janasena ద్వారా ఎన్ని చేయాలో అన్నీ చేయిస్తుంది.